ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీరు కానీ స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారా? అంటే రాయిలా గట్టిలా ఉండాలనుకుంటున్నారా? ఇలా కానీ భోజనం చేస్తే తప్పకుండా మీరు ఉంటారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. Ayurveda ప్రకారం భోజనం 3 విధాలుగా తీసుకోవాలని ఆయుర్వేదం చెబుతుంది. ఆహారం తీసుకునేటప్పుడు జీర్ణ సంబంధ బాధలు లేకుండా ఉండాలంటే 3 ముఖ్యమైన నియమాలను పాటించాలి అని ఆయుర్వేదం చెబుతుంది. వాటిలో మొదటిది హితభుక్త. శరీరానికి మేలు చేసే ఆహారం సులువుగా జీర్ణమయ్యే దానిని హితభుక్తగా చెప్తారు. ఇక మితభుక్త, అవసరం మేరకు తినడం, అధికంగా తినకపోవడం, ఎక్కువసార్లు తినకపోవడం, సమయపాలన, ఎక్కువ పదార్థాలు తినకపోవడాన్ని మితభుక్త అంటారు. ఇక ఋతుభుక్త, ఆయా ఋతువుల్లో లభ్యమయ్యే ఆహారం తప్పనిసరిగా తినాలి. వాతావరణ పరిస్థితుల అనుగుణంగా ప్రకృతి ప్రసాదించే ఆహారంతో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, దీన్ని ఋతుభుక్తగా నిర్దేశించారు. ఈ ప్రకారంగా గాని భోజనం చేస్తే అనారోగ్య సమస్యలు రావు. అలాగే మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అలాగే మీ మనసు కానీ లేదంటే మీ శరీరం కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుందని Ayurveda నిపుణులు సూచిస్తున్నారు. సో ఈ హితభుక్త, మితభుక్త, ఋతుభుక్త అనేవి పాటించండి. తప్పకుండా మీకు చాలా చాలా ఆరోగ్యంగా ఉండడానికి చాలా దోహదపడతాయి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.